హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు 2 ఎకరాల 6 గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా pure red soil, clear title. మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్ నుంచి వెళ్ళి మనకు ఒక 100 మీటర్స్ అండి, విత్ రోడ్డుతో సహా రిజిస్ట్రేషన్. మనకు ఈ దారి కనిపిస్తుంది కదా, ఈ దారి ఒక 20 ఫీట్ల దారి ఉంటుంది. డైరెక్ట్ మనకు సైట్లోకి వెళ్ళడానికి ఎవరితోటి దారి సమస్యలు కానీ గొడవలు కానీ కిరికిరి కానీ ఏం లేకుండా డైరెక్ట్ మనకు డాంబర్ రోడ్కే గేట్ పెట్టుకోవచ్చు. 2 ఎకరాల 6 గుంటల సైటు డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి. ఇది సాయిల్ పరంగా చూస్తే ప్యూర్ రెడ్ సాయిల్. లొకేషన్ పరంగా చూస్తే మండల హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 3 కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక 28 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి వెళ్ళి 100 కిలోమీటర్ దూరంలో. మనకు డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. సైట్ వచ్చేసి స్క్వేర్ వస్తుంది. మనకు బిటి రోడ్కే గేట్ పెట్టుకోవచ్చు, 20 ఫీట్ల దారితో ఎంట్రన్స్ తోటి విత్ రోడ్తో సహా రిజిస్ట్రేషను. లోపల సైట్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్ స్క్వేర్ బిట్లో వస్తుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. తోటకు కానీ ఏదైనా వరి పొలానికి కానీ గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్కి మంచి అనుకూలమైన ల్యాండ్. చుట్టుపక్కల చూస్తున్నారు కదా, కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, మెత్తటి మట్టి. ఇది సైటు. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క వస్తుంది.